శ్రీకృష్ణ అవతారంతో కృష్ణుని విగ్రహాలకు వాసన వెదజల్లే పూలతో అలంకరణ చేసి సూపర్లను మంత్రముగ్ధుల్ని చేసింది. ఈ రోజున పుణ్య దంపతులు ఆయా రాశుల వాళ్ళు వారి రాశి ప్రకారం కొన్ని ప్రత్యేక పూజలు, పరిహారాలు పాటించడం ద్వారా శ్రీకృష్ణుడి అనుగ్రహం పొందుతారని వేద పండితులు వల్లించారు. సృష్టికి కారకుడైన శ్రీకృష్ణుడు భూమి మీద పాప భారం పెరిగినప్పుడల్లా శ్రీ మహావిష్ణువు అవతారం దాల్చి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాడనే నమ్మకంతో భక్తులు ఆయన్ను కొనియాడతారని. ప్రతి ఏటా శ్రీకృష్ణుడు పుట్టినరోజులు ఈ ఉయ్యాలతో ఉట్టికట్టి భక్తులు పోటీపడి రంగిలి రంగులతో వెదజల్లుకుంటూ కేరింతలతో ప్రాంగణమంతా హోరెత్తిపోయేలా సంబరాలు అంబరాన్నంటేలా సాగింది. సాయంత్రం కృష్ణుని రథంపై గ్రామంలో ఊరేగింపు చేయగా భక్తులు స్వామివారి కృపకు పాత్రులయ్యారు. దుర్గిలో జరిగిన ఈ కార్యక్రమంలో జక్క బాజీ సింగ్, నాగేశ్వరరావు, సింగు రవి, గోపాల్, ఎల్లబోయిన గోపాల్, సుబ్బారావు, యాదవ్ యూత్ తదితరులు పాల్గొన్నారు.
ఓం శ్రీ పరాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం. స్వామి వారి చుట్టూత ఒక్కొక్క పుష్పం పెట్టండి, మనసులో ఓంకారం పలుకుతా. ఓం శ్రీ పరాశక్తి బ్రహ్మస్వరూపాభ్యాం ఉమామహేశ్వరాభ్యో నమః. శ్రీ పరాశక్తిమయ బ్రహ్మస్వరూపాభ్యాం లక్ష్మీనారాయణాభ్యో నమః. శ్రీ కిచ్చ తిరవాసరే శుభనక్షత్రే శుభకరణే ఏవం గణః విశేషణ విశిష్టాయ శుభాదిలో శ్రీమాన్ శ్రీమతః గోత్రోపవస్య నామధేయస్య కానుకుల గోత్రోపవస్య నామధేయస్య సభాంధవస్య చిరంజీవి లిఖిత్ వెంకట పవన్ నామధేయస్య సభాంధవస్య జమానస్య శివపార్వతీ నామధేయస్య సహ కుటుంబానాం శ్రీమాన్ శ్రీమతః గోత్రోపవస్య నామధేయస్య. పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. హరి ఓం. దగ్గర హరి ఓం. దేవిర్వాజమదనేంద్ర దేవాస్తా విశ్వరూపాః పశో పశో వదంతు శ్రోణమంత్రేషు మోచం వాకస్మాన్ పశుస్సుదంతు అయం ముహూర్తస్తు ముహూర్తస్తు ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీన కింద సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆచమ్యః ఆచమ్యః హస్తో ప్రక్షాళయామి. ఓం విశ్వకర్మణే స్వాహ. కింద సమర్పయామి. హస్తయోః అద్య సమర్పయామి. పాదయోః పాదప్రక్షాళయామి సమర్పయామి. శుద్ధోదక స్నానం తచ్చం యోరావృణీమహే గాత.
ఎవరికి దొరుకును ఈ ఘనత? ఎవరికి దొరుకును ఈ ఘనత? నాటి తరాలు నేర్పిన మంచిని నింపుకున్నాము మనసంతా. మంచితనమే మా మనసంతా. ఆపద అంటే అన్నదే గొల్ల కులం. మాదే మాదే గొల్ల కులం. మేమే మేమే యాదవులం. మేమే మేమే యాదవులం. ఓయ్ మాదే.
ఎగరేయదా. నల్లని రంగున్నోడు, తెల్లని మనసున్నోడు, అల్లరి పేరున్నోడు, నీ పిచ్చి ఎన్నాళ్ళు అన్నాళ్ళు అన్నేళ్ళు నీలోనే ఒకడై ఉంటాడు.